మీనరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ వివాహ జీవితానికి సంబంధించి మూడు ముఖ్యమైన పాయింట్లు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అది ఏంటంటే మనస్ఫూర్తిగా, మొదటి పాయింట్, మనస్ఫూర్తిగా ప్రేమించి పెద్దల్ని ఎదిరించో వాళ్ళు ఒప్పుకోకపోతే ధైర్యంగా వెళ్ళిపోయి అక్కడ ఒక లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా అందులో ఎవరో ఒకరు తప్పులు చేసి divorce తీసుకుని ఇంకో పెళ్లి చేసుకోవడానికి కారణమైన గ్రహాల కాంబినేషన్లు ఏంటి, ఆ దోషాలు ఏంటి. ఇంకా రెండవది, పెళ్లి చూపుల్లో అన్నీ తెలుసుకుని అటు కుటుంబం ఇటు కుటుంబంలో అన్ని విషయాలు ఓకే అనుకుని పెళ్లి చేసుకున్నాక కొద్ది రోజులకే ఇద్దరికి కూడా కొన్ని కొన్ని విషయాల్లో అస్సలు కుదరక, ఒకళ్ళంటే ఒకరికి అస్సలు పడక విడాకులు తీసుకునే గ్రహాల కాంబినేషన్లు ఏంటి. ఇక మూడోది, వివాహమైన 3 ఏళ్లకో 4 ఏళ్లకో 5 ఏళ్ల 10 ఏళ్ల తర్వాత కూడా సంసార జీవితంలో ఇమడలేక divorce తీసుకోవడానికి కారణమయ్యే గ్రహాల కాంబినేషన్లు ఏంటి తో పాటు ఇలా జరగకుండా వివాహ జీవితం సాఫీగా వెళ్ళాలంటే ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. గాయత్రి జ్యోతిష్యాలయం. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి మీన లగ్నంలో జన్మించిన వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మీనరాశి మీన లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మొదటి పాయింట్ ఏంటంటే, ఒక వ్యక్తిని ఎంతో ఇష్టపడి ప్రేమించి ఇంట్లో వాళ్ళని ఒప్పించో లేకపోతే వాళ్ళు కాదంటే ఎదిరించో మ్యారేజ్ చేసుకుని వాళ్ళతో న్యూ లైఫ్ స్టార్ట్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళలో ఎవరొకరు ఫైనాన్షియల్ ఇబ్బందుల వల్ల, లేకపోతే కాంపాటబిలిటీ ఇష్యూస్, లేకపోతే అనవసరంగా వచ్చామనుకున్నాం ఇంకొకరు అట్రాక్షన్కి గురయ్యి వాళ్ళతో కుదరక గొడవలు చేసుకుని divorce తీసుకుని ఇంకో పెళ్లి చేసుకుంటానికి కారణమయ్యే గ్రహాల యొక్క కాంబినేషన్లు ఏంటి అనే విషయాన్ని చూద్దాం. ఇప్పుడు కూడా ఏంటంటే మనకి D1 చార్ట్లో అయినా D9 చార్ట్లో అయినా సరే, ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా D1 చార్ట్లో అయినా సరే D9 చార్ట్లో అయినా సరే 2, 8 స్థానాల్లో పాపగ్రహాలు ఉంటే, 3కు మించి 2 లేదా 3కు మించి పాపగ్రహాలు ఉంటే ఇలాంటి సిచ్యువేషన్లు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఎంతో బాగా ఇష్టపడిన వాళ్ళ మధ్య కూడా ఈ లవ్ లస్ట్ అనేది తొందరగా డై అయిపోతుంది అనమాట ఇలా ఉన్నప్పుడు. అంటే ఏంటంటే ఎందుకంటే అష్టమ స్థానం అనేది విడాకుల స్థానం అందరికీ తెలిసిందే. రెండో స్థానం వల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే మామూలుగా ఏడో స్థానం అనేది మన లైఫ్లో వచ్చే వ్యక్తి అనమాట. భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళతో ఉండే రిలేషన్స్, వాళ్ళతో ఉండే శృంగార జీవితం, లేకపోతే వాళ్ళతో ఉండే ఇమోషనల్ కనెక్షన్, ఇదంతా చూపిస్తుంది అనమాట. అలాంటి స్థానానికి రెండో స్థానం అనేది ఎనిమిదో స్థానం అవుతుంది. అంటే 7th హౌస్కి సెకండ్ హౌస్ అష్టమం అయింది. చూడండి, 7, 8, 9, 10, 11, 12, 1, 2 అనమాట. అంటే 7th హౌస్కి సెకండ్ హౌస్ అనేది అష్టమం అయింది అనమాట. ఇలా అష్టమం అవడం వలన 2, 8 స్థానాల్లో D1 చార్ట్లో కానీ లేదా D9 చార్ట్లో కానీ పాపగ్రహాలు ఉంటే, ఇప్పుడు చార్ట్లో చూపించినట్టుగా 2లో rahuvu, అష్టమంలో కేతు ఉన్నా, లేదంటే రివర్స్లో ఉన్నా, కేతు 2లో ఉండి రాహు 8లో ఉన్నా, వాళ్ళతో ఏదైనా ఒక పాపగ్రహం కలిసిన, లేకపోతే ఇంకా ఎక్కువ గ్రహాలు ఉండి మొత్తం 3 గ్రహాలు, ఎన్ని గ్రహాలు నా రెండు రాసుల్లో మొత్తం 3 పాపగ్రహాలు ఉంటే మాత్రం చాలా వరకు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇష్టాలు తొందరగా వేరే వేరే కారణాలతో దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా ఇబ్బందికరమైన కాంబినేషన్ అనమాట. ఇక దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఇలా ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా divorce తీసుకోవడానికి కారణం ఏంటంటే 9th హౌస్లో ఉండే గ్రహాలు. 9th house అనగానే ఏంటంటే భాగ్యస్థానం అనమాట. ఈ భాగ్యస్థానంలో కనుక మనం చెప్పుకున్న పాపగ్రహాలు ravi, కుజ, శని, రాహుకేతువుల్లో ఎవరైనా మొత్తం ఎన్ని గ్రహాలు ఉన్నా అందులో 2 పాపగ్రహాలు ఉంటే చాలా వరకు మ్యారేజ్లో ఆనందం అనేది తొందరగా ఆవిరైపోతుంది. అంటే ఒకళ్ళ అభిప్రాయాలు ఒకరికి నచ్చకపోవడం, చిన్న చిన్న కారణాలు అనమాట. ఒకళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒకళ్ళ ఇంట్లో పడకపోవడం, మీరు సపోర్ట్ చేసేవాళ్ళు ఒకరికి నచ్చకపోవడం, వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు ఒకరికి నచ్చకపోవడం, ఫోన్లను రకరకాల ఇష్యూస్తో గొడవలు తొందరగా అవడం, divorce చూసుకునే అవకాశం ఎక్కువగా ఉండడం అనేది ఇలా 9th హౌస్లో పాపగ్రహాలు ఉండడం వల్ల కూడా ఎక్కువగా జరుగుతుంది. ఇక రెండో పాయింట్ ఏంటంటే మామూలుగా పెళ్లి చూపుల్లో అన్నీ తెలుసుకుని ఒకరినొకరు చూసుకుని అన్నీ అర్థం చేసుకుని అటు కుటుంబం ఇటు కుటుంబం కలిసి మాట్లాడుకుని వివాహం చేసుకుని మీకు ఒక కాపురం పెట్టిన తర్వాత ఒకళ్ళ మధ్య ఒకరికి అనవసరమైన తగాదాలు, గొడవలు రావడం, అన్ని విషయాల్లోనూ కూడా ఈవెన్ శృంగార జీవితంలో కూడా ఒక్కొక్కరు ఒకరికి ఒకరికి కూడా ఏమాత్రం కుదరకపోవడం, ప్రతి దాంట్లోనూ గొడవలు, తగాదాలు రావడం, ఒకరికొకరు ఏమాత్రం సహకరించకపోవడానికి కారణమైన కాంబినేషన్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు స్క్రీన్ మీద చూడండి, చార్ట్లో చూడండి. 7th హౌస్లో గనక 2 3 గ్రహాలు ఉండి అందులో 2 పాపగ్రహాలు ఉంటే, అంటే 2 పాపగ్రహాలు అంటే ravi, కుజ, శని, రాహు, కేతువుల్లో 2 పాపగ్రహాలు ఉండి మిగతా ఏ గ్రహాలు ఉన్నా లేదా బుధుడు ఉన్నా కూడా ఇబ్బంది అనమాట. శని బుధుడు ఉన్నా సరే, అబ్బాయి చాట్లో అయినా అమ్మాయి చాట్లో అయినా సరే D1లో కానీ D9లో కానీ శని కానీ బుధుడు కానీ ఉంటే మీకు వచ్చే వాళ్ళతోనో మీతోనో ఏదో ఒక ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇంకా rahuvu వీళ్ళు ఉంటే ఇంకా దారుణంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. దీనివల్ల ఏమిటంటే ఏ రకంగానూ ఇద్దరికీ సెట్ అవ్వదన్నమాట. అంటే మ్యారేజ్కి ముందు చేసిన ప్రామిస్లకు కానీ, మ్యారేజ్ తర్వాత జరిగే జీవితానికి కానీ ఆ వచ్చిన స్పౌస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నచ్చదనమాట. అప్పుడు ఇలా అన్నారు, ఇప్పుడు ఇలా అన్నారు, ఏదో ఒక కారణాలతో వేరే కాపురం పెట్టినప్పటికీ కూడా కొంతవరకు పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఈ 7th హౌస్లో ఉండే గ్రహాల వల్ల divorce అయ్యి secondmarriage చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తుంది చాలా చాలా డేంజర్ కాంబినేషన్ అనమాట. ఆ డేంజర్ కాంబినేషన్ ఏంటంటే ఆడవాళ్ళ జీవితంలో అయినా మగవాళ్ళ జీవితంలో అయినా సరే sukrudu వివాహానికి మామూలుగా ఆడవాళ్ళ జీవితంలో గురువు అంటారు. కానీ గురువు భర్తను చూపించినప్పటికీ కూడా వివాహ సంబంధం, వివాహంలో ఉండే అన్ని విషయాలు, ఎమోషను, సెక్సువల్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా sukrudu మీద డిపెండ్ అవుతాయి అన్నమాట. అలాంటి sukrudu కనుక D1 చార్ట్లో కానీ D9 చార్ట్లో కానీ కేతువుతో కలిస్తే, అంటే హెడ్లెస్ ప్లానెట్ అయిన కేతువుతో కలిస్తే చాలా చాలా ఇబ్బంది అనమాట. ముఖ్యంగా sukrudu కేతువుతో కలిసి 7, 8, 9 స్థానాల్లో ఉంటే, 7, 8, 9 స్థానాల్లో ఉంటే ఇంకా ఇబ్బంది అనమాట. ఇలా ఎవరికైతే శుక్రకేతువులు 7, 8, 9 స్థానాల్లో ఉంటారో అది కూడా డిగ్రీస్ చూసుకున్నట్లయితే కొంచెం ఇద్దరి మధ్య డిఫరెన్స్ అనేది 10 below 2 degrees, 3 degrees, 4 degrees ఉంటే ఇంకా డేంజర్ అనమాట. ఎవరికైతే ఈ కాంబినేషన్ ఉంటుందో వాళ్ళకి ఏంటంటే మేము కరెక్టే చేస్తున్నాం, మేమేమి తప్పు చేయట్లేదని వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది. కానీ ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఏ విషయంలోనూ సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. వచ్చిన స్పౌస్తో వాళ్ళ సంపాదన విషయంలో కానీ, వాళ్ళ తల్లిదండ్రులు, ఒక అన్న చెల్లెల విషయంలో కానీ ప్రతిదానికి గొడవే, ప్రతిదానికి తగాదని ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు అనమాట. అలాగే ఒకవేళ మీకు ఇలాంటి స్పౌస్ వచ్చినా వాళ్ళు అలాగే డామినేషన్ అనమాట. అన్నీ నా కంట్రోల్లో ఉండాలి. ఒక ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, అన్నీ నా కంట్రోల్లో ఉండాలి, నా భర్త నేను చెప్పినట్టు వినాలి, వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ అక్క చెల్లెలు కానీ ఎవరూ రాకూడదు, శాలరీ కానీ అన్ని విషయాలు కూడా తను చెప్పినట్టుగా ఉండాలి, తను చెప్పినట్టే వినాలి అని ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మగవాళ్ళు అయితే కూడా పుట్టింటోళ్ళు ఎవరు రాకూడదు, వచ్చిన కాడి నుంచి ఇంకా ఫోన్ అయినా సరే లేకపోతే ఏ పని చేసినా వీళ్ళ కంట్రోల్లో ఉండాలన్నమాట. ఏదైనా టైంకి ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళు ఏదైనా టీవీ చూడడం, ఫోన్ చూడడం చేస్తే వాళ్ళు అప్పటి నుంచి అదే చేస్తున్నారు అనుకుని చాలా దారుణంగా బిహేవ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఎక్కువ శాతం ఈ శుక్రకేతులతో పాటు కుజశనులు ఎక్కడున్నా సరే ఇంకా ఇబ్బంది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఏదో కంట్రోల్ చేస్తున్నాం, పర్ఫెక్ట్గా చేస్తున్నాం అనుకుంటారు. కానీ ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు ఒక పెళ్ళి, రెండో పెళ్ళి కూడా పాడు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ శుక్రకేతువులు కుజశనులు కనుక మీ జాతక చక్రంలో ఉంటే అది D1 చార్ట్లో అయినా D9 చార్ట్లో అయినా సరే చాలా వరకు మీరు చేసుకునే ఎవరైతే వ్యక్తి ఉంటారో వాళ్ళకు కూడా కొంతవరకు శుక్రకేతువుల కాంబినేషన్ ఉంటే మీ ఇద్దరి మధ్య కాంపాక్టబిలిటీ, ఎమోషనల్, సెక్సువల్ కనెక్షన్ అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలా లేకుండా మీరు చేసుకుంటే మాత్రం చాలా వరకు చాలా చాలా అనమాట చెప్పలేనన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక మూడోది, మ్యారేజ్ అయిపోయింది, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళు అయిపోయింది, పిల్లలు పుట్టారు. తర్వాత కూడా ఒకరికొకరు నచ్చక divorce తీసుకోవడం, లేదంటే ఒకళ్ళు అందులో ఒకళ్ళు డెడ్ అవడం, ఇలాంటి వాటి వల్ల ఇంకో పెళ్లి చేసుకుని వచ్చే కాంబినేషన్లు ఏంటంటే, ఫస్ట్ ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయితే మీన రాశిలో బుధుడు, కర్కాటక రాశిలో kujudu ఉంటాడో అది D9 చార్ట్లో అనమాట. D9 చార్ట్లో అయితే కన్ఫామ్ అనమాట. ఇలాంటి వాళ్ళకి చాలా వరకు ఈ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే రెండోది ఏంటంటే sukrudu D9 చార్ట్లో sukrudu గనక D9 chart అనమాట ఇది. D9 చార్ట్లో sukrudu గనక kujudu రాశులైన మేషరాశి, వృశ్చిక రాశిలో కానీ, శని రాశి అయిన మకర రాశి, కుంభరాశుల్లో కానీ ఉండి సప్తమ స్థానంలో D9 చార్ట్లో సప్తమ స్థానంలో ఒకటో రెండో పాపగ్రహాలు ఉంటాయి, ravi కుజ శని రాహుకేతుల్లో ఏమైనా రాహు కానీ ఇంకో గ్రహంతో కలిసి పాపగ్రహంతో కలిసి ఉంటే చాలా వరకు మ్యారేజ్ లైఫ్ అనేది తొందరగా ఫస్ట్ మ్యారేజ్ లైఫ్ అనేది ఎండ్ అయిపోవడం, రెండో మ్యారేజ్కి వెళ్ళాల్సి రావడం అనేది జరిగే. ఫస్ట్ కేసులో లాగా ఎలా అయితే సెకండ్ హౌస్లోను ఎయిత్ హౌస్లోను పాపగ్రహాలు ఉంటాయి, అప్పుడు కూడా ఏంటంటే ending of the marriage, starting of the marriage చూపిస్తుంది అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా ఉన్నప్పుడు కూడా ఫస్ట్ మ్యారేజ్లో హ్యాపీనెస్ ఎండ్ అయిపోవడం, ఇంకో మ్యారేజ్లో హ్యాపీనెస్ స్టార్ట్ అవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇంకొకటి ఏంటంటే D1 చార్ట్లోనే 1 మించి 1 2కు మించి అంటే 2 గ్రహాలు 3 గ్రహాలు వక్రిస్తే, 2 గ్రహాలు వక్రించినా పర్లేదు కానీ 3 గ్రహాలు వక్రించిన వాళ్ళకి మాత్రం మ్యారేజ్ లైఫ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే గ్రహాలు వక్రించిన వాళ్ళకి ఆలోచనలు కానీ రకరకాలుగా వాళ్ళ మనస్తత్వం కానీ డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళకి ఈగో కూడా ఎక్కువగా ఉంటుంది. దీని వల్ల కూడా సంసార జీవితంలో వాళ్ళు తగ్గడం కానీ ఇమడడం కానీ చాలా కష్టంగా ఉంటుందన్నమాట. కాబట్టి అలా వక్ర గ్రహాలు ఎక్కువ ఉన్న వాళ్ళు సర్దుకుపోవడం అలవాటు చేసుకోకుండా అలాగే కొంచెం గొడవలాటలకి ఎక్కువ వెళ్ళి వదిలేస్తే వదిలేస్తాం అనుకుంటే వాళ్ళు ఒక పెళ్ళి కాదు, 2 పెళ్ళి కాదు, 3 పెళ్ళి చేసుకున్నా సరే వాళ్ళ లైఫ్ సెట్ అవ్వదు అనమాట. వక్ర గ్రహాలు 2 దాటి 3 గ్రహాలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా వరకు సర్దుకుంటేనే వాళ్ళ సంసార జీవితం అనేది హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా remidies విషయానికి వస్తే మనకి ఎప్పుడైనా సరే ఈ కాంబినేషన్ ఉన్నప్పటికీ కూడా సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగినప్పుడు ఏమి ఉండదన్నమాట. ఎప్పుడైతే మనకి పాపగ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతాయో, ravi కుజ శని రాహుకేతువుల యొక్క దశలు అంతర్దశలు జరుగుతాయో ఆ టైంలోనే ఈ దోషాలు ఏవైతే ఉంటాయో అవి ఓపెన్ అయ్యి అవి కరెక్ట్గా వాటి వల్ల విడిపోయే అవకాశం కానీ గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట.
మీరు ఏ దశ అంతర్దశలో అయితే గొడవలు వస్తున్నాయో అప్పుడు ఆ దశ అంతర్దశలకు సంబంధించిన రెమెడీలు చేసుకుంటే చాలా వరకు ఆ టైం అయ్యే వరకు కొంచెం ఓర్చుకుంటే తర్వాత మళ్ళీ లైఫ్ అనేది నార్మల్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే చాలా వరకు rahuvu, ketuvu, కుజుడిని సుబ్రహ్మణ్య స్వామి కంట్రోల్ చేస్తాడనమాట. సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజుకు 3 సార్లు చొప్పున, మంగళవారం 11 సార్లు ఇలా చేసుకుంటూ ఒక 6 నెలల పాటు చేసుకుంటే వేరే చోట ఉన్న భార్యాభర్తలు, కోర్టు కేసులు నలుగుతున్న భార్యాభర్తలు, మళ్ళీ ఒకరికి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు, ఇంకొకరు మారాలనుకున్న వాళ్ళు కూడా ఒక 6 నెలల పాటు సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదవడం వలన చాలా వరకు మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనకి ఏంటంటే లాస్ట్ రెమెడీ, మనకు పూర్వం రోజుల్లో ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు పెద్దవాళ్ళందరూ కూడా కొన్ని సాంప్రదాయబద్ధ రెమెడీలు సూచించేవాళ్ళు అనమాట. అలాంటివి చేసుకోవడం, కుంభవివాహం ఇలా ఉండేవి అనమాట. ఇప్పుడు అవి చేయొచ్చు చేయకూడదు చాలా డిస్కషన్ జరుగుతుంది. కానీ ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కరెక్ట్గా అప్పుడు అవి చేయడం వల్లే మ్యారేజ్లు చాలా వరకు నిలబడాయి కాబట్టి అలాంటి ప్రక్రియలు కనుక ముందు పాటించుకుని తర్వాత వివాహం చేసుకోవడం వల్ల కూడా ఇలాంటి దోషం ఏదైనా ఉంటే పోయి మంచి జరిగే అవకాశం ఉంటుంది.